విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం డెబ్బై ఒక్క వార్డు వైఎస్ఆర్సిపి కార్పొరేటర్ అభ్యర్థి రాజాన రామారావు దిబ్బపాలెం పరిసర ప్రాంతాల్లో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. గడపగడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. ఇప్పటికే ఈ వార్డులో అనేక మార్లు పర్యటన చేశానని, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కార్పొరేషన్ ఎన్నికలు అయిన అనంతరం నెరవేరుస్తానని ప్రజలకి హామీ ఇస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాజాన రామారావుకి వార్డు ప్రజలు స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో దిబ్బపాలెం కాలనివాసులు, వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరిగింది. మరి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళిన తర్వాత అందరూ మహిళలు కూడా ఈ ప్రాంతంలో రోడ్లు ఒకటి వేయాలి, డ్రైనేజీలు కావాలి, హౌస్ ట్యాక్స్ ప్రాబ్లం ఉందని చెప్పారు. మరి ఆ ప్రాబ్లం నాకు తెలుసమ్మా. మరి తప్పనిసరిగా అది గౌరవ గౌరవ శాసనసభ్యుల దృష్టి తీసుకెళ్ళాం, గౌరవ పురపాలక శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ దృష్టి కూడా తీసుకెళ్ళాం. మరి ఎలక్షన్ అయిపోయిన వెంటనే మరి కమిటీ వారు అందరూ వస్తే నేను తీసుకెళ్తానని శాసనసభ్యులు చెప్పడం జరిగింది. ముందు రాజన్ రామారావు గారిని మీరు కార్పొరేటర్గా గెలిపించి తీసుకురండి, మరి ఆయన కార్పొరేటర్, నేను ఎమ్మెల్యేగా, మరి మీ కమిటీ వాళ్ళు తీసుకెళ్ళి గౌరవ మంత్రివర్గ దగ్గర తీసుకెళ్ళి మీ పనులన్నీ కూడా రద్దు చేయిస్తానని శాసనసభ్యులు మాట ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ రోజున ఈ దిబ్బపాలెం పక్కన మరి రెల్లి కాలనీలో మరి ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరిగింది. మరి వాళ్ళకి ఏంటంటే హౌసింగ్ స్కీమ్ ఇప్పించి మాకు ఇల్లు నిర్మించాలి సార్ అని అందరూ అడుగుతున్నారు. తప్పనిసరిగా నేను గెలిచిన వెంటనే వీళ్ళకి హౌసింగ్ లోన్ ఇప్పించి మరి ఈ కాలనీలో డ్రైనేజ్ అవి కూడా రోడ్లు కూడా ఎస్టిమేషన్ చేసి అన్నీ కూడా పరిష్కారం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క నన్ను ఈ డెబ్బై ఒకటో వార్డు కార్పొరేటర్గా మరి గెలిపించుకుంటే మరి డెబ్బై ఒకటో వార్డులో పలు ప్రాంతాలన్నీ కూడా నేను చాలా సార్లు తిరిగాను. ఇటు కరోనా టైంలో కూడా వార్డు మొత్తం అంతా ఈ కొండ ప్రాంతాలు కనుక ప్రతి ఇంటికి ఎంత కొండ చివరికైనా వెళ్ళి మరి కూరగాయలు, పాలు, గుడ్లు అవి ఇచ్చాను. మరి తర్వాత మళ్ళీ చాలామంది సమస్యలు చెప్పినప్పుడు కూడా తిరిగాను, వర్క్ ఎస్టిమేషన్ చేసినప్పుడు కూడా తిరిగాను. అందుకే ఈ కొండల ప్రాంతాల్లో ఎక్కడ లోతట్టుగా ఉన్నాయో రిటర్నింగ్స్ వాల్స్ సేఫ్టీ కట్టాలో, ఎక్కడ డ్రైనేజీలు స్టెప్స్ వేయాలో అన్నీ కూడా నాకు అవగాహన ఉంది. ఇప్పటికే సుమారు తొంభై లక్షల రూపాయలు వర్కులు చేస్తున్నాం. ఇంకా డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఎస్టిమేషన్లు చేసి శంకుస్థాపన చేసాం. ఇప్పుడు మాస్టర్ ప్లాన్లో కూడా ఈ ప్రాంతంలో ఈ వార్డుకి చాలా వరకు ఎస్టిమేషన్ తయారు చేసి ఉంచాం. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు ఇటు అమెరికా స్మార్ట్ సిటీకి ఎన్నిక జరిగింది కనుక విశాఖపట్నం, మరి ఆ నిధులు కూడా వస్తే మరి వెంటనే వర్కులు చెయ్యాలి కనుక మొన్న మేము ఖాళీగా ఉన్న కరోనా టైంలోనూ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని పట్టుకొని మరి ఏఈని వర్క్ ఇన్స్పెక్టర్ పట్టుకొని ఈ వార్డులో మరి దుర్గానగర్లో, సామాజిక భవనాలు దుర్గానగర్ ఒకటి, అరుణోదయ కోణంలో ఒకటి, సుందరయ్య కోణంలో ఒకటి, నాగనాగమామ కోణంలో ఒకటి, మరి కుంచుమామ కోణంలో ఒకటి, ఆటో నగర్ ఒకటి, మరి ఆరు సామాజిక భవనాలకు ఎస్టిమేషన్ చేయించి రెడీగా ఉంచాం. మరి అలాగే అంగన్వాడీ బిల్డింగ్లు కూడా స్థలాలు సేకరణ చెయ్యండి, ఫండ్స్ ఇస్తానని సీఎం గారు చెప్పడం పిమ్మట మరి ఇక్కడ మరి దుర్గానగర్లో ఒకటి, మరి శ్రీరామనగర్లో ఒకటి, సుందర సుందరయ్య కోణంలో ఒకటి, శ్రీనగర్లో ఒకటి, కుంచుమామ కోణంలో ఒకటి, తోకాడలో ఒకటి, ఆరు అంగన్వాడీ భవనాలు కూడా ఎస్టిమేషన్ చేయడం జరిగింది. అలాగే సచివాలయాలు కూడా నా సొంత బిల్డింగ్లకి మరి స్థల సేకరణ చేయమని ముఖ్యమంత్రి వారు డైరెక్షన్ ఇచ్చారు. మరి విశ్వేశ్వర నగరాలు ముందుకు వచ్చి ఆ కమిటీ వారి స్థలాన్ని చూపించడం జరిగింది. మరి అక్కడ కూడా మరి సచివాలయానికి బిల్డింగ్ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. అలాగే ఆటోనగర్, తోకాడ, మరి విశ్వేశ్వర నగర్ ప్రాంతాల్లో మరి ఈ రోడ్లు, డ్రైనేజీలు వాళ్ళకి చాలా కాలం నుండి వేయలేదంటే మరి గత గతంలోనే మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విశ్వేశ్వర నగర్లో పంతొమ్మిది లక్షల యాభై వేలతో డ్రైనేజీలు చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి డ్రైనేజీలకు ఒక ఇరవై లక్షలు, ఆటోనగర్లో ముప్పై లక్షలు, తోకాడలో ముప్పై లక్షలు, ఇలాగే ఈ శ్రీనగర్ ఈ ప్రాంతంలోన డెబ్బై లక్షలు కోటి రూపాయల పైన ఎస్టిమేషన్లు తయారు చేసి రెడీగా ఉంచాం. మరి నేను కార్పొరేటర్ అయినా వెంటనే కౌ ఫస్ట్ కౌన్సిల్ అయిన తర్వాత మరి మూడు నాలుగు నెలల్లోనే ఈ వర్కులన్నీ కూడా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ డెబ్బై ఒకటి వారు ప్రజలందరూ కూడా మరి సోదర సోదరులందరూ కూడా మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున.